నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకన మేడితో సాలిరు వాళ్ళు దున్ని నానయ్యో. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకన మేడితో సాలేరు వాళ్ళు దున్ని నానయ్యో. నన్ను గన్నా వాళ్లకు ఏడేళ్లప్పుడే దూరమయ్యానే, దొరగారి ఎడ్ల కొట్టం కాడికి చేరువయ్యానే. నన్ను గన్నా వాళ్లకు ఏడేళ్లప్పుడే దూరమయ్యానే, దొరగారి ఎడ్ల కొట్టం కాడికి చేరువయ్యానే. మూడు మూరల కర్రతో ముప్పది ఎడ్లతో సోపతి నాదయ్యో, మూడు మూరల కర్రతో ముప్పది ఎడ్లతో సోపతి నాదయ్యో. దిక్కు దిక్కున ఉరుకంగ లేలేత కాళ్ళకు గుచ్చెను ముల్లయ్యో, నాకు గుచ్చెను ముల్లయ్యో. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకన మేడితో సాలేరు వాళ్ళు దున్ని నానయ్యో. వెలుగుబోయి చీకటి వచ్చేయాలకు ఇంటికి పోతానే, మా అమ్మ అయ్యా రాకముందే నిద్దురపోతానే. వెలుగుబోయి చీకటి వచ్చేయాలకు ఇంటికి పోతానే, మా అమ్మ అయ్యా రాకముందే నిద్దురపోతానే. సుక్కబొడిసిన జాముకు ఎడ్ల కొట్టం సూరు కాడుంటా, సుక్కబొడిసిన జాముకు ఎడ్ల కొట్టం సూరు కాడుంటా. తెల్ల వెలుగులు జిమ్మేటప్పుడు నీళ్ళ బావి కాడుంటా, నీళ్ళ బావి కాడుంటా. నా సిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకన మేడితో సాలేరు వాళ్ళు దున్ని నానయ్యో, నే దున్ని నానయ్యో.